నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వానికి మహిళా దినోత్సవాన్ని జరుపుకునేటువంటి హక్కు లేదు. మహిళా సాధికారతను గురించి కూటమి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే నవ్వు వస్తూ ఉంది. మహిళలకి నిలువున నయవంచన చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున మహిళా సాధికారత అంటూ ఈ వేడుకలు జరపడం అనేటువంటిది హాస్యాస్పదంగా ఉంది అంటూ YCP నాయకురాలు రోజా ఈ రోజున పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించారు. మరి ఈ క్రమంలోనే ఆవిడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన కూడా అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి. మరి రోజా చేసినటువంటి ఆరోపణలు విమర్శల్లో ఏ మేరకు వాస్తవం ఉంది, ఈ అంశాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి మహిళా దినోత్సవాన్ని జరిపేటువంటి హక్కు లేదు అని చెప్పేసి రోజా గారు విమర్శించారు. చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన. అసలు గతంలో ఆ మాటలు అన్నారు, ఈ మాటలు చెప్పారు, ఇవన్నీ ఇక్కడ ఎక్కడ పోయినాయి, సూపర్ సిక్స్లు అమలు చేయట్లేదు, తల్లికి వందనం అమలు చేయట్లేదు, మహిళల్ని నయవంచన చేశారు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఆవిడ రెండు చుక్కలు రెండు బొట్లు కన్నీరు కూడా గార్చారు. మొత్తంగా అసలు ఈ రోజున మహిళా దినోత్సవం రోజున మహిళల గురించి రోజా గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ పైన మీ స్పందన ఏంటి?
అసలు సతీష్ గారు ఒక్క విషయం చెప్పాలంటే, రోజా గారిని ఒక మహిళగా రాష్ట్రంలో మహిళా సంఘాలు కానీ లేకపోతే మహిళా సంస్థలు కానీ వాళ్ళ పార్టీలో ఉన్న సొంత మహిళా నాయకురాలు కూడా గుర్తించలేదు, గౌరవించలేదు, అభిమానించలేదు. అసలు ఆమె మాటల మూలాన కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓటమి కారణంలో one of the main reasons, ఒక సామెత ఉంది, ఒక మాట, marriage is one of the chief reasons for divorce అని. అట్లాగే రోజా గారి నోటి మూలాన కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడించిపోయింది అనేది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకుల మాట, బయట వాళ్ళు అంటాం కాదు. ఆమె నోటికి హద్దు ఆపు లేకుండా ఇప్పుడు మీరు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కానీ, తర్వాత ఇతర రాజకీయ నాయకుల మీద చేసిన ఒక ఆడ మనిషిగా మాట్లాడిన మాటల్ని సభ్య సమాజం ఎవ్వరు కూడా హర్షించలేకపోయారు. అది ఎంత స్థాయికి వెళ్ళిందంటే, ఆమె నేను ఆడింది ఆట పాడింది పాట అనుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈయన బాగా ప్యాటర్నైజ్ చేశాడు. ఆయనకి ఎప్పుడు తెలిసిందంటే ఆయన ఓడిపోయిన తర్వాత కానీ రోజా పవర్ ఏంటనేది అర్థం కాల. ఇలాంటి వ్యక్తుల్ని నేను ప్రోత్సహించడం వలన మహిళల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. ఆమె మానభంగాలు జరిగిన సందర్భాల్లో కూడా ఆమె అదొక విషయం అన్నట్టు మాట్లాడింది. ఎంత ఘోరాతి ఘోరమైన మానభంగాలంటే, నార్త్ ఇండియాకి చెందిన ఆమెని రేపల్లి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద తీవ్రమైన రక్తస్రావం అయ్యి ఒక సామూహిక రేప్ కేసును కూడా అదొక విషయం అంది. ఇవాళ అనేక గణాంకాలు చెబుతుంది, గంటకు 3 జరుగుతున్నాయని. వాసిరెడ్డి పద్మ గారు కూడా బయటకు వచ్చిన తర్వాత చెప్పింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నా రామరాజ్యమా లేకపోతే ఇంకొక ఇదే ఉందండి, చాలా గొప్ప మాట మాట్లాడింది. అప్పుడు జరిగిన అన్ని నేరాలు ఘోరాలు ఎప్పుడూ జరగలేదు. అసలు ఎప్పుడన్నా మేము వెళ్ళి ఆయనతో చర్చించాలంటే కూడా మాకు టైం ఇవ్వలేదు. దీంతో నాకు వచ్చే లాభం ఏంటని అడిగాడు అని చెప్పింది. తర్వాత రోజా గారు ఎప్పుడైనా ఎవరికైనా మహిళలకు అన్యాయం జరిగితే గన్ కన్నా ముందు జగన్ వస్తాడని చెప్పి పెద్ద స్లోగన్ ఇచ్చింది. నిజానికి ఆ స్లోగన్కి పడ్డారండి మహిళలు. అంటే పడ్డారంటే నిజంగానే ఈమె చెబుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి మహిళల పట్ల అంత శ్రద్ధ అభిమానం ఉంటుందని. కానీ ఆ తర్వాత జరిగినటువంటి అత్యాచారాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఇంకా జీవితంలో అధికారంలోకి రానివ్వకూడదని జనాభాలో ఓటర్లో 50% ఉన్న మహిళలు నిర్ణయించుకోబట్టే ఆ ప్రభుత్వం రాలేకపోయింది. ఇవాళ ఈమె చెబుతుంది కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతని, కానీ నీ ప్రభుత్వం మీద అంతకన్నా వ్యతిరేకత, దానికి తోడు ఇలాంటి మహిళా నాయకురాళ్ళ మాటలు చేష్టలు కూడా జుగుప్స కలిగించినాయి. ఇవాళ కనీసం కూటమి ప్రభుత్వం సంస్కారవంతంగా నడుస్తుంది, మహిళల పట్ల బాధ్యతగా ఉన్నారు. ఏ చిన్న వ్యవహారం జరిగినా పోలీసులు కూడా గట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఆమె చెప్పింది దిశ మహిళా పోలీస్ స్టేషన్లు పెట్టాం చట్టం. అసలు దిశ చట్టం లేదు, పోలీస్ స్టేషన్ అంతకుముందు ఉన్న మహిళా పోలీస్ స్టేషన్ల పేరే దిశ పోలీస్ స్టేషన్లు అని పెట్టారు. అంతకుముందు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేసినాయి. ఆ చట్టమే లేకుండా వీళ్ళంతటి వీళ్ళు భ్రమల్లో ఉంది తప్ప ఆ చట్టం అసలు ఆచరణలో లేదు. తర్వాత నిజంగా కనుక ఆ దిశ చట్టమే అమల్లో ఉంటే అసలు మహిళలు నీరాజనాలు పట్టేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. మహిళలు ఇంత వ్యతిరేకత రావాల్సిన అవసరం ఏముంది? తర్వాత మహిళల మీద ఆ టైంలో జరిగిన అత్యాచారాలు కానీ, పోలీసుల దాష్టికాలు కానీ అనేక సార్లు మహిళా సంఘాలు ఇదే రోజా గారిని ప్రశ్నించినాయి. నువ్వు ఆ రోజు జగన్ గన్ కన్నా ముందు వస్తాడన్నావు, ఏడి మీ జగన్ అని కూడా మహిళా సంఘాలు అడిగి అసలు నిన్ను ఒక మహిళగా మేము గుర్తించట్లేదని ఎప్పుడు మాట్లాడింది అంటే ఈమె సంస్కారం హీనంగా మాట్లాడింది. పురుషుల్ని మాట్లాడింది, మహిళా నాయకురాల పట్ల కూడా మాట్లాడింది. అటువంటి మహిళా అది ఈమె రోజా గారు వాళ్ళు మాట్లాడుతుంది. ఇంకొక చిన్న విషయం చెప్పాలి ఇక్కడ సతీష్, నగరి నియోజకవర్గంలో ఒక మహిళ దగ్గర నుంచి ఇవి 40 లక్షల రూపాయలు మున్సిపల్ చైర్పర్సన్ పోస్ట్ ఇప్పిస్తానని ఒక దళిత మహిళ దగ్గర నుంచి వసూలు చేసిందండి. అవి డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు, ఆ పోస్టులు ఇప్పించలేకపోయింది, పోస్ట్ కూడా ఇప్పించలా. వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఇవి కొండ మంది మార్బలం అంటే వాళ్ళ తమ్ముళ్ళు వీళ్ళందరూ అన్నదమ్ముల కండబలంతో వాళ్ళ నోరెత్తనకుండా చేసింది. ఇవాళ ఇవి మహిళల గురించి, మహిళా సాధికారత గురించి మాట్లాడుతుంది. అసలు నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహిళల మీద జరిగిన దాడుల్ని అవి ఒక సామాన్యం, సాధారణం, ఆ యొక్క లెక్కలు తీసుకోవాల్సిన అంశమే కాదు అని మాట్లాడిన మొదటి మహిళ కూడా ఈమె. కనీసం ఒక ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. వాసిరెడ్డి పద్మ చైర్పర్సన్గా ఉన్నప్పుడు కొంతలో కొంత జరిగిన చాటుకి వెళ్ళటానికి ప్రయత్నించేది. కాకపోతే ప్రభుత్వం ఆమెకు అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే ఆమెను పరిమితుల్లో పనిచేయించారు. నువ్వు మాట మాటకి వెళ్ళి ఇవన్నీ హైలైట్ చేయటానికి వీల్లేదు, అవన్నీ ఎప్పుడు జరిగే విషయాలే, నువ్వు వెళ్ళటం వలన అది హైలైట్ అవుతుంది. ఎక్కడికి పంపారంటే వీళ్ళని ఎక్కువ శవాల దగ్గరికి పంపారు. ఏమన్నా రాజకీయంగా లబ్ధి పొందే పరిస్థితులు ఉన్న శవాల దగ్గరికి పంపారు. కానీ అత్యాచారాలు జరిగిన చాట కావాలని కళ్ళు మూసుకుని మాకు తెలియదు అన్నట్టు నటించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. దానికి భారీ మూల్యం చెల్లించిన ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. అట్లా ఇవాళ ఆమె మాట్లాడుతుంది ఇది ఆర్టీసీ గురించి. ఆర్టీసీ చెప్పారు కదా, మేము దాని గురించి నా మొడాలిటీస్ వర్కౌట్ చేస్తాం, ఖచ్చితంగా ఇస్తామని. తర్వాత ఇంకోటి ఆమె గమనించాల్సింది ఏంటంటే, యాక్చువల్గా తెలంగాణలో అయినా కర్ణాటకలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా ఈ మహిళలకి ఫ్రీ బస్ అనేది ఎక్కువగా పేద వర్గాలకు చెందిన మహిళలు, మరీ ముఖ్యంగా చిన్నపాటి వ్యాపారాలు చేసుకుంటారు చూసారా, వాళ్ళు ఆ పరిసర గ్రామాల్లోనూ ఆ జిల్లాలో తిరగటానికి మెయిన్గా ఉద్దేశించింది తప్ప రాష్ట్రంలో ఈ మూల నుంచి ఆ మూలకి పుణ్యక్షేత్రాలకు లేకపోతే తోసి తోయకుండా తిరిగే ధనిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకి కాదు. నిజానికి ఒక పేద మహిళలు ఇది రాష్ట్రంలో ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళిపోయి రోజుల తరబడి టైం వేస్ట్ చేసుకుంటారని, ముందు జీవనం గడవాలి. వాళ్ళు ఏదో చిన్న బుట్టల్లో పెట్టుకునో కూరగాయలో ఇంకోటో ఇంకోటో అమ్ముకునే వ్యాపారుల కోసం ఉద్దేశించిన పథకం అది మెయిన్గా. అదే ఆమె గమనించాలి. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, కర్ణాటక అయినా సరే, ఇక్కడ తెలంగాణలో కూడా మనం చూస్తున్నాం ఇవాళ మహిళలు పురుషులు కూడా సీట్లు దొరకని పరిస్థితికి వచ్చినాయి. దాని మూలాన పురుషులు కూడా రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని ఆర్టీసీ వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. ఎందుకు ఒక రకంగా వీళ్ళు దుర్వినియోగం కూడా అవుతుంది ఈ పథకం అనే స్కీమ్తో. ఇవ్వటానికి, మహిళలకు ఇవ్వటానికి కూటమి ప్రభుత్వం పూర్తి ఇదిలో ఉంది. తర్వాత గ్యాస్ దీపం పథకం ద్వారా ఇప్పటికి 2 గ్యాస్ సిలిండర్లు కూడా అందించేశారు కదండి. మూడో దానికి కూడా వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు. అట్లా ఈమె మాట్లాడుతుంది. తర్వాత పెన్షన్లకు సంబంధించి మహిళలు ఎంతమంది లబ్ధి పొందలేదండి. తర్వాత వికలాంగుల ఫంక్షన్ కానీ వితంతు పెన్షన్లో కానీ ఎక్కువ పెంచారు. పెంచడం వలన మహిళలకు ఎంత లబ్ధి పొందింది. తర్వాత తల్లికి వందనం అది రేపు అకాడమిక్ ఇయర్ జూన్ నుంచి పెడతామని కూడా చెప్పేశారు కదా. అయితే ఇంకోటి, వాళ్ళు ఒక బిడ్డకే ఇచ్చారు, వీళ్ళు ఎంతమంది బిడ్డలు ఉన్నా ఇవ్వటానికి మేము సిద్ధమేనని కూడా చెప్పారు. కాబట్టి రోజా గారికి ఆ రోజుల్లో ఫస్ట్ ఒక ఆయన కోడి కత్తప్పుడు కూడా కన్నీరు పెట్టింది. యాసిఫ్ ఆయన మీద నిజమైన హత్యా ప్రయత్నం జరిగినట్టే అది అధికారం కోసం.
అధికారం కోసం,
తర్వాత అది ఒక అగ్రిమెంట్ ప్రకారం జరిగిన దాడే కానీ ఆయన మీద నిజమైన కాదు. బండారు సత్యనారాయణ గారి విషయంలో కూడా ఆ రోజు ఆయన ఈమె అవాకులు చవాకులు పేలితే ఆయన కూడా చెప్పాడు, అమ్మ నీ చరిత్ర కూడా అందరి దగ్గర ఉంది, నిక్షిప్తం అయ్యి సీడీల రూపంలో అన్నాడు. అంటే దానికి కన్నీళ్లు పెట్టి నన్ను మహిళలు ఇట్లా మాట్లాడతారని కాపాడుకోవటానికి.
అధికారాన్ని కాపాడుకోవడానికి.
అట్లాగే తర్వాత మొన్న మూడోసారి ఇవాళ ఈ కార్యక్రమం ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టింది. ఇంకొకటండి, ఇంకొక చిన్న విషయం మనం మాట్లాడుకోవాలి. ఆమె ఒక పర్యాటక శాఖ మంత్రిగా ఉండి 600 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తీసుకుని వెళ్ళి వైజాగ్లో ఋషికొండ దాన్ని చేసి ఎందుకు ఆ భవనాలు కట్టారో ఇవాళ ఆమె చెప్పగలిగిందా అండి? ఆమె ఇంకొక మాట కూడా చెప్పింది, ప్రతి ఏటా 50 కోట్ల ఆదాయం వస్తుంది దాని ద్వారా అని. 40 కోట్ల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పించమనండి, నిజంగా ఆమెకి కాళ్ళకి మొక్కొచ్చు. అంటే అంత ప్రభుత్వ ధనం తనకి వాళ్ళ ముఖ్యమంత్రి జగన్కి కిక్ బ్యాక్స్ కోసం 600 కోట్ల ప్రజాధనం వృధా చేసిన మనిషి ఇవాళ వచ్చి ఇలాంటి శుద్ధులు మాట్లాడుతుంది, కూటమి ప్రభుత్వానికి మహిళా దినోత్సవం చేసే హక్కు లేదని. అసలు మహిళల పట్ల అంత దురుసుగా ప్రవర్తించి జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాల్లో ఒక ప్రధానమైన వ్యక్తిగా ఈ ఉండి ఇవాళ ఆమెకి ఏమన్నా నైతికత ఉందండి? ఏ మహిళా సంఘాలైనా ఆ రోజున ఈమెని మేము మహిళగా గౌరవిస్తున్నాము, గుర్తిస్తున్నామని చెప్పారా ఎవరన్నా? చెప్పారు కూడా, మహిళలకి ప్రథమ శత్రువే రోజా అని కూడా చెప్పారు. ఒక మహిళగా ఉండి ఆమె మాట్లాడిన భాషకి మేము తలంచుకుంటున్నామని చెప్పారు ఆ రోజున. అంటే మనం ఇవాళ చర్చల్లో చెప్పొచ్చో లేదో నాకు, కొంతమంది పురుషుల గురించి మాట్లాడతా కూడా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడా అని కూడా మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారి విషయంలో.
పవన్ కళ్యాణ్ గారు.
దాని పేరు ఏమిటంటే చాకోబార్ ఏదో చెప్పింది. అంటే అలాంటి మహిళలు అందరూ తల వంచుకున్నారు. కాబట్టి రోజా గారు వ్యాఖ్యలను అంత మనం పట్టించుకునే అవసరం లేదు సతీష్ గారు.